AP Samagra Shiksha Abhiyan contract and outsourcing ఉద్యోగుల సమస్యని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమం శుక్రవారంతో నాలుగో రోజుకి చేరింది. శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మద్దతు తెలిపి మాట్లాడారు. సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేసే అన్ని విభాగాల ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకి పీడీఎఫ్ ఎమ్మెల్సీలు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు.
ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
We want వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. HR policy, HR policy, HR policy. సమాన పనికి, సమాన పనికి. We want వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి.
HR policy, HR policy. పనికి 1వ తేదీని, 1వ తేదీని, 1వ తేదీని సాధిద్దాం, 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 సాధిద్దాం.
పాఠశాల విద్యాశాఖలో సంక్షేమ పథకాల అమల్లో కీలక పాత్ర పోషిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు డిసెంబర్ 20 నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. వాళ్ళు ప్రధానంగా కోరుతున్నటువంటిది వాళ్లకు సంబంధించినటువంటి డిమాండ్లని వాళ్ళ యూనియన్స్తో చర్చించి పరిష్కరించాలని చెప్పేసి అడుగుతున్నారు. డిసెంబర్ 20 నుంచి సమగ్ర శిక్షలో చేస్తూ 16,000 మంది చేస్తున్న సమ్మెకి పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ప్రధానంగా సమగ్ర శిక్ష అనేది అనేక అంశాల్లో సిఆర్పీలు కావచ్చు, అలాగే కస్తూరిబా విద్యాలయాలు కావచ్చు, ఐడి టీచర్లు కావచ్చు, అలాగే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు కావచ్చు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు కావచ్చు, వీళ్ళ మెసెంజర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉండబట్టే ఇవాళ పాఠశాల విద్యలో 40 లక్షల మంది పిల్లలకి వాళ్ళు సేవలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ ప్రకటించాలి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ప్రకటించాలని చెప్పేసి స్పష్టంగా కోరుతున్నారు. అందువల్ల ఈ అంశాలని మరి విద్యామంత్రి బొత్స సత్యనారాయణ గారి దృష్టికి, ఆ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మళ్ళీ ఈరోజు కలవబోతా ఉన్నాం. వీళ్ళ సమస్యలను పరిష్కరించి ఈ సమ్మెకు ముగింపు పలకాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.